తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురం గ్రామ దేవత శ్రీ మరిడమ్మ మహాలక్ష్మి అమ్మవారికి జాతర మహోత్సవంలో భాగంగా కొప్పనాతి దేవరాజు పద్మ కుటుంబ సభ్యులు, కట్ట గోవింద్ కుటుంబ సభ్యులు గరగలను అమ్మవారికి ఆలయానికి అందించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురం గ్రామ దేవత శ్రీ మరిడమ్మ మహాలక్ష్మి అమ్మవారికి జాతర మహోత్సవంలో భాగంగా కొప్పనాతి దేవరాజు పద్మ కుటుంబ సభ్యులు, కట్ట గోవింద్ కుటుంబ సభ్యులు గరగలను అమ్మవారికి ఆలయానికి అందించారు. వీరిని ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, పెద్దలు అభినందించారు. అనంతరం వారు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అమ్మ ఆశీస్సులు పొందారు. ఆలయ అర్చకులు, నిర్వహణ కమిటీ చైర్మన్ టేకుమూడి లక్ష్మణరావు, భాస్కర్ శర్మలు మాట్లాడుతూ ఆదివారం జరగనున్న అమ్మవారి తీర్థ మహోత్సవంలో పరిసర ప్రాంతాల భక్తులు తరలివచ్చి అమ్మవారి మొక్కులు తీర్చుకుని ఆశీస్సులు పొందాలన్నారు.
మాధవాత్మనపాపస్రద స్వాహ.
శనేశ్వరగ్రహాయ భవ.
యమాయ సోమగం సరత యమాయ జుహత హవిః యమగోహ యజ్ఞో గచ్చ యజ్ఞదూతో అలంకృత స్వాహ.
యమాయేదన్న భవ.
ప్రజాపతేన ప్రదేతాన్యన్యో విశ్వాజాతాయ మిడతా బభూవ యత్కామాస్తే జోహమస్తన్నోస్తమయగ్గుస్యామమతయోరేయాస స్వాహ.
ప్రజాపతేదన్న భవ. స్వాహ. నమస్కారం చేసుకుని చెప్పండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత
స్వాహ.
చెప్పండి.
ఫలమృత్యువైదన్నమా.
అధిదేవత ప్రత్యధి దేవత సహిత చక్షుకారక రాహుగ్రహాయ ఇదం నమమ.
చక్షుకారక రాహుగ్రహాయ ఇదం శ్రీమాత్రే నమః. శ్రీ మరిడ మహాలక్ష్మి పరాదేవతాయ నమః. కోరంగి పంచాయతీ సీతారాంపురం గ్రామంలో కొలువైనటువంటి శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతర మరియు తీర్థ మహోత్సవములు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారికి సంబంధించినటువంటి మరిడి మహాలక్ష్మి శాంతి హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అలాగే ఈరోజు సాయంత్రం నుంచి తెల్లవారులు కూడా అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా జాగరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే రేపు ఆదివారం మధ్యాహ్నం 2:30కు అమ్మవారిని అంగడిగుడి నుంచి అమ్మవారి పొలిమేర వరకు సాగనంపడం, తీర్థ మహోత్సవం వివిధ సాంస్కృతిక కార్యక్రమంతో చాలా వైభవంగా చేయడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి దివ్య దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు అనుగ్రహానికి పాత్రలు కాగలరని గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ వారు కోరుతున్నారు.
అమ్మవారి జాతర మహోత్సవాలు నెల రోజులుగా ప్రారంభమైనాయి. మరి ఈ రోజు రాత్రికి జాగరం, అలాగే తీర్థ మహోత్సవం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు సహకరించారు. అలాగే గ్రామస్తులు, అలాగే పెద్దలందరూ, అలాగే ప్రధానంగా ఆలయ కమిటీ వారు మరి ఈ నెల రోజులుగా శ్రమించి అమ్మవారి యొక్క జాతర మహోత్సవాన్ని జరిపించడానికి వీరందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే గ్రామస్తులు ఈరోజు రేపు జరిగే కార్యక్రమాల్లో పూర్తిగా కమిటీ వారికి సహకరించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగరం అలాగే తీర్థ మహోత్సవాన్ని పూర్తిగా మరి అమ్మవారి యొక్క మరి దర్శన భాగ్యం కల్పించుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ మరి గ్రామస్తులు, అలాగే యువకులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, ఇతర పెద్దలు కానివ్వండి, అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటాం.